మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
హైదరాబాద్ బషీర్ బాగ్ లోని నిజాం కళాశాల రహదారిపై నిజాం కళాశాల విద్యార్థుల ఆందోళన. నిజాం కళాశాల వసతి గృహం తెరిపించాలని డిమాండ్ చేస్తూ రహదారిపై బైఠాయించిన విద్యార్థులు. భారీగా ట్రాఫిక్ జామ్ మోహరించిన పోలీసులు. హాస్టల్ ఫీజు కట్టించుకున్న కళాశాల ప్రిన్సిపాల్ గత ఇరవై రోజులుగా హాస్టల్ మూసివేశారని విద్యార్థుల ఆవేదన. తక్షణమే హాస్టల్ తెరిపించాలని, అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని రోడ్డుపై బైఠాయించారు.
రోజులు పదిహేను రోజుల దాకా అవుతుంది, కానీ ప్రిన్సిపాల్ ఇప్పటిదాకా ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము ధర్నా చేసి చింత చెట్టు దగ్గర మా గొంతులు పోతున్న ఎండకి తినకుండా అట్లనే చేసినాం, కానీ ప్రిన్సిపాల్ వచ్చి ఏ సొల్యూషన్ చెప్పట్లేదు. మేము సిక్స్టీన్ కి first first date six first date ఏమో సిక్స్టీన్ కి ఓపెన్ చేస్తా అన్నారు. మేమేమో డీడీలు కట్టినాం కదా అని లగేజ్ మొత్తం తెచ్చుకొని ఇక్కడ ఉన్నాం, కానీ సిక్స్టీన్ కానీ డిలీట్ చేసిండు. ఇప్పుడు మేమేమో ప్రైవేట్ హాస్టల్ ఉంటున్నాం. ప్రైవేట్ హాస్టల్లో ఫస్ట్ ఇయర్స్ వాళ్ళు ఉండడం వల్ల థర్డ్ ఇయర్స్ వాళ్ళని బయటికి వెళ్ళిపోమని చెప్తారు. మేము టూ త్రీ డేస్ కంటే వాళ్ళు మేము మీకు ఇయ్యలేము హాస్టల్, ఫస్ట్ ఇయర్ వాళ్ళు వన్ ఇయర్ ఉంటారు కదా అని మమ్మల్ని బయటకి గెంటేస్తారు. ఇప్పుడు సిక్స్టీన్ కానీ ప్రైవేట్ హాస్టల్లో అట్లనే ఉన్నాం, కానీ ఇప్పుడు నైన్టీన్ కి మళ్ళీ డేట్ పొగిడించాడు. ఇప్పుడు నైన్టీన్ కంటే ట్వంటీ టూ అంటున్నాడు, మళ్ళీ ఏమన్నా ఆగస్ట్ ఎయిట్ ఎయిట్ అని అంటున్నాడు. ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి? ఇంట్లో వాళ్ళేమో డీడీ కట్టిరు కదా మీరు హాస్టల్కి వెళ్ళండి అని ఇంట్లో వాళ్ళు అంటున్నారు. మళ్ళీ పైగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అని చెప్తున్నాడు. అట్లానే అడిగితే హాస్టల్ ఓపెన్ చేసినా కానీ seventy percent seventy five percent ఇస్తామని అంటున్నారు. కానీ కాలేజ్ లో ఏమో క్లాసెస్ జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, అటెండెన్స్ కూడా వేస్తున్నారు. మరి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాకు తర్వాత ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ప్రిన్సిపల్ మాకు దీనికి సమాధానం చెప్పిన తర్వాత మేము ఇక్కడ నుంచి కదులుతాం.
ప్రిన్సిపాల్ వెంటనే ఈ చర్యపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వెంటనే యూజీ హాస్టల్ విడుదల చేయాలని అఖిల విద్యార్థి తరపున.
నిజాం కాలేజ్ రాష్ట్రంలో ఉన్న పేరు పొందిన నిజాం కాలేజ్ విద్యార్థులు నేడు యూజీ విద్యార్థులు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ విద్యార్థులు ఎందుకంటే అయ్యా మాకు మాకు అది కావాలి ఇది కావాలని కాదు, ఇంత బుక్కడు భూ పెట్టాలని రోడ్డు ఎక్కినామయ్యా. మేము హాస్టల్లో డీడీలు కట్టించుకుంటే మాత్రం కాదు, మాకు డీడీల పైసలకి జర బుక్కెడు భూవ పెట్టి సార్ మూడు పూటలు మాకు షెల్టర్ ఉన్న నిజాం హాస్టల్ తెరువు సార్ అని రోడ్ ఎక్కడం జరిగింది. దాదాపు ఇరవై రోజుల నుంచి కాలేజ్ స్టార్ట్ అయ్యి ఇరవై రోజులు అవుతుంది. అప్పటి నుంచి కాలేజ్కి రావాలి, అటెండెన్స్ మ్యాండేటరీ అన్నాడు, కానీ కడుపు అన్నం పెట్టలేకపోతున్నాడు. ఆ చేత తరం ఎందుకు డీడీలు కట్టించుకున్నప్పుడు నేడు మాది సొంతంగా కట్టుకున్న పైసలు ఉంటాయి కదా, ఆ పైసలు కట్టించుకున్నప్పుడు హాస్టల్ తెరవాలి కదా, హాస్టల్ మా హక్కు మేము అడుగుతుంటే నేడు ప్రిన్సిపాల్ పిలిచి కేసులు పెడతాను బెదిరించడం జరుగుతుంది. నేడు చూసుకుంటే పోలీసు వాళ్ళు ఇచ్చారు, పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, మాట్లాడారు, చేసిరు. నేడు నిన్న దాదాపు మొన్న భట్టి విక్రమ గారు విక్రమార్క కూడా వచ్చి, డిప్యూటీ సీఎం గారు కూడా వచ్చి ఆయనకి వినతి పత్రం గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా నేడు కనికరిస్తున్న విద్యార్థుల పైన ఎందుకు విద్యార్థుల పైన ఇంత చిన్న చూపు ఎందుకు?